సుంకిశాల గోడ కూలడానికి సంబంధించి రాష్ట్రంలో ఏ విధమైనటువంటి రాజకీయ రచ్చాటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆగమాగం పనుల వల్లే, సర్కార్ నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగింది అని అంటున్నారు. అయితే ప్రమాదాన్ని ఎందుకు దాచారు అని చెప్పేసి దానికి బదులు ఇవ్వాలి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోంది. మరోవైపు అంటే మీ తప్పిదాల వల్లే గోడ కూలింది, ప్రమాదం జరిగింది అని చెప్పేసి అటు కాంగ్రెస్ అంటోంది. నిన్న భట్టి విక్రమార్క మాట్లాడుతూ మీరు చేసిన తప్పులు మాపై నిందల అని చెప్పినటువంటి సిచ్యువేషన్. అసలు ఏం జరుగుతోంది సుంకిశాల ఘటనకు సంబంధించి మాట్లాడడానికి గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate. Dilip Kumar గారు మాజీ ఎమ్మెల్సీ కాంగ్రెస్ నుంచి, ఎండల లక్ష్మీనారాయణ గారు మాజీ ఎమ్మెల్యే బీజేపీ నుంచి. నమస్తే అండి, welcome to the debate. నమస్తే అండి. శ్రీనివాస్ గారు, ముందుగా మీరే, అంటే గతంలో మీరు చేసిన తప్పిదాల వల్లే ఇప్పుడు ఈ ప్రమాదం కానీ మళ్ళీ ఆ తర్వాత మీరే నిందలేస్తున్నారా ప్రస్తుత ప్రభుత్వం పైన?
సో అంటే ఈరోజు స్పష్టంగా పెద్దలు లక్ష్మణ గారికి మరియు దిలీప్ అన్న గారికి మన hmtv ప్రేక్షకులకు నమస్కారాలు. అంటే ఇప్పుడు ఇద్దరు, ఒకరు శాసనసభ్యుగా పనిచేసిన సీనియర్ నాయకులు, అదేవిధంగా అన్న ఎమ్మెల్సీ గత ఉద్యమంలో కూడా పనిచేసిన వాళ్ళు, స్పష్టంగా వాళ్ళకి తెలుసు. అంటే నేనేమంటున్నా, ఈరోజు కాళేశ్వరం కట్టినప్పుడు, కాళేశ్వరం కట్టి ఈరోజు 1 కోటి మెట్రిక్ టన్నులున్న వరి ధాన్యాన్ని 3 కోట్ల వరకు తీసుకొచ్చిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అక్కడ ఏదో 1-2 పిల్లర్లు పోతే గగ్గోలు పెట్టి మొత్తం ఎలక్షన్ టైంలో దాన్ని వాళ్ళు ఉపయోగించుకున్నారు. ప్రజలు కూడా చూసిండ్రు, ఆలోచించారు. ఒకటి. రెండోది, ఇప్పుడే అది రిపేర్ చేసినారు, 4 నెలలనే మళ్ళీ నీళ్ళు ఎత్తిపోసుకుంటారు. ఇప్పుడు తుంగతుర్తి వాటి వైపు నీళ్లు రావడం జరుగుతుంది. ఇప్పుడు సుంకిశాల విషయం కూడా, సుంకిశాల విషయం 10 రోజుల క్రితం అది కూలింది. 10 రోజులతో కూలిన ఇన్ని రోజులు ఎందుకు డిపార్ట్మెంట్ ప్రభుత్వం గోప్యంగా ఉంచింది? ఇది మౌలిక ప్రశ్నలు. అదేవిధంగా 10 రోజుల క్రితము కూలిపోయినప్పుడు ఇక్కడ హౌస్ జరుగుతుంది, ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీలో దానికి సంబంధించింది చర్చ పెట్టాల్సిన అవసరం ఉంది కదా. గతంలో ప్రభుత్వం తప్పు చేస్తే ఆ ప్రభుత్వానికి చెప్పవలసిన అవసరం ఉండే, కానీ అసెంబ్లీలో చర్చ పెట్టకుండా 10 రోజుల తర్వాత ఒక ప్రధాన పత్రికలలో రాస్తే సోషల్ మీడియాలో బయటకు వస్తే ఇప్పుడు ఇష్యూ అయింది. అంటే ఒక సంఘటన జరిగిన 10 రోజుల తర్వాత బయటకు వచ్చింది. అది రాష్ట్రానికి సంబంధించిన విషయం, నీళ్ళకు సంబంధించిన ఒక ప్రాజెక్టు సంబంధించిన. కాబట్టి ఇక్కడ కుట్ర దాగి ఉంది. అంటే వాళ్ళ ప్రభుత్వం నిర్లక్ష్యము, ప్రభుత్వం మీద పట్టు లేక, ప్రభుత్వం మీద అవగాహన లేక మాత్రమే ఇది స్పష్టంగా అనేది అర్థమవుతుంది. కాబట్టి మేము కమిషన్
అంటే గతంలో నిర్మాణంలో క్వాలిటీ పాటిస్తే ఇప్పుడు ఇలా జరిగేదా అని అంటుంది కాదు.
ఇప్పుడు గతము ప్రభుత్వాన్ని, ఇప్పుడు మేము గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఏం చేసింది, గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఏం చేసింది అనుకుంటా పోతే తెలంగాణ ఏం చేయనందుకే కదా తెలంగాణ కోటాడు తెచ్చుకున్నది. ఈరోజు మేము తెలంగాణ ఏం చేసినాం అనేది ఆడ ఉంది కదా స్పష్టంగా. నీకు భయం ఎందుకు? మేమేమైనా దాచిపెట్టిన రికార్డ్స్ కాదు కదా. మేము ఎంతవరకు కన్స్ట్రక్షన్ చేసినాం, ఏం చేసినాం అనేది ఆడ రికార్డెడ్ ఉంది స్పష్టంగా, ఆడ కనిపిస్తుంది. మీరు రాత్రి రాత్రికే వచ్చి గేట్లు ఎందుకు పెట్టిండ్రు? కర్నూలు నుంచి తీసుకొచ్చి మిషన్లను తీసుకొచ్చి ఎందుకు ఫిట్ చేసిండ్రు? ఇదంతా ఎందుకు జరిగింది? 8 నెలలు అయింది. ఇప్పుడు గతమా అనేది కాదు, 8 నెలలు మీరు ప్రభుత్వం ఆల్మోస్ట్ సంవత్సరం రాబోతుంది, ఇంకొక 4 నెలలు అయితే సంవత్సరం. సో మీరు 4-8 నెలల కాలంలో మీరు అక్కడ ఏం పని చేసిండ్రు? అందులో డ్రై కాలం ఉంది, ఎండాకాలం ఉంది. ఆ ఎండాకాలంలో మీరు ఎంతవరకు వర్క్ చేసుకుంటూ వచ్చిండ్రు? ఇదంతా చూడాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి వాళ్ళ నిర్లక్ష్యము, వాళ్ళ కమిట్మెంట్ లేకపోవడము, ఇంజనీర్లు ఇవ్వకపోవడము. ఇది ఇంకో విషయం ఏంటంటే మేడం, ఇది ఆ జిల్లాకు సంబంధించిన మంత్రే. ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రి. 150 కిలోమీటర్ల దూరం ఉంది హైదరాబాద్ నుంచి. 10 రోజులలో ఎందుకు పోలే మరి? కూలినప్పుడు మంత్రి పోవాలి కదా. అక్కడ ఏఈలు, డిఈలు, ఎస్ఈలు, ఈఎన్సీ వరకు రిపోర్ట్ ఇస్తారు కదా. ఈఎన్సీ రిపోర్ట్ ఇచ్చినప్పుడు కంపల్సరీ సెక్రటరీకి వస్తే సెక్రటరీ మినిస్టర్ పోతుంది కదా. ఇది ఏదో జరిగిందో కదా. ఒక విఆర్ఓ ఎంఆర్ఓ తప్పు చేస్తే సెక్రటరీ వరకు ఒక గంటలో వచ్చే రిపోర్టు ఈ 10 రోజులలో ఎందుకు పోలే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు? ఈ రోజు ఎందుకు పోయిండు? మీడియా మొత్తుకున్న తర్వాత, ప్రతిపక్షాలు మొత్తుకున్న తర్వాత, అందరం మొత్తుకున్న తర్వాత ఎందుకు పోవాల్సి వచ్చింది? అది 10 రోజులు కదా కూలి. అంటే ఇక్కడ కుట్ర దాగి ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే దిలీప్ గారు, ఘటన
కాబట్టి దీన్ని ఎట్లా అడ్వాన్స్ చేయాలనేది ఆలోచిస్తున్నారు వాళ్ళు.
జరిగిన తర్వాత డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ఎందుకు గోప్యత పాటించింది? దీని గురించి ఎందుకు చెప్పలేదు?
I don't know, but ఒకటి ఈ కన్స్ట్రక్షన్ అయితే కృష్ణా మీద ఆల్రెడీ కంప్లీట్ అయి ఉన్నది కదా, ప్రీవియస్ రిజిమ్ లోనే అయింది అది. మరి ఇంటేక్ వెల్ ఏదైతే ఇంటేక్ వాల్ ఉందో అది కొలాప్స్ కావడానికి ఇప్పటికిప్పుడు కట్టింది కాదు, 6 నెలల్లో కట్టింది కాదు. సో దానికి ఎక్స్ప్లెనేషన్ చేయాల్సి వస్తే బీఆర్ఎస్ ఇవ్వాలి, ఎందుకు ఇన్ఫీరియర్ క్వాలిటీ వర్క్స్ చేశారు. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూశాను. ఈ డ్యామేజ్ అది ఏదైతే ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీ ఉందో అదే కాస్ట్ బేర్ చేస్తుంది, అది పెద్ద హై కాస్ట్ ఏం కాదు అనే స్టేట్మెంట్ ఆయన దగ్గర ఉంది. అది ఎంతవరకు ఏదో నాకు తెలియదు కానీ, but the cost will be borne by the executing agency అన్నాడు ఆయన. సో దాన్ని బట్టి అంత తీవ్రమైనటువంటి మరి ఎక్కువ డ్యామేజ్ అయినట్టయితే కనపడలేదు. బట్ ఒకళ్ళు బ్లేమ్ చేసుకునే బ్లేమ్ గేమ్ తప్ప అది దీన్ని కన్స్ట్రక్ట్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ టిఆర్ఎస్ గవర్నమెంట్, టిఆర్ఎస్ చేసింది కానీ కాంగ్రెస్ కాదు కదా. సో దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వదలుచుకుంటే కేటీఆర్ ఇవ్వాలి, ఎందుకు ఈ వాళ్ళు ఈ రోజు ఇంటేక్ వాళ్ళు ఇట్లా కూలిపోయింది అన్నది. సో వెరీ don't know, దాని మీద మళ్ళీ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ పోయి చెప్తే తప్ప అర్థమయ్యే పరిస్థితి లేదు. సో ఈవెన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి స్టేట్మెంట్ కూడా చూసాను నేను. అదేమంటే అసలు నిజానికి వాటర్ డ్రా చేయడానికి ముందే అది క్రాక్స్ వచ్చే దాంట్లో వాటర్ తీసి దాంట్లోంచి పంపింగ్ మొదలు పెట్టేటో డ్రింకింగ్ వాటర్ కోసం పంపడం చేసిన తర్వాత అంటే వేరు, కానీ అసలు దానికంటే ముందే దాంట్లో క్రాక్స్ ఉన్నాయన్నమాట అని అన్నాడు. So there should be some inferior works ఉండి ఉండాలి, దాంట్లో క్వాలిటీలో ఏదో తేడా ఉండి ఉండాలి. అందువల్ల దాన్ని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అసెస్ చేసే తప్ప అర్థం కాదు. ఇప్పుడు జరుగుతుంది బ్లేమ్ గేమ్, నువ్వా నేనా నువ్వా నేనా అని. అది పెద్ద సిగ్నిఫికెంట్ అని నేను అనుకోను. ఎందుకంటే రిపేర్ చేయాలి, రిపేర్ చేసే ఏజెన్సీ, రిపేర్ కన్స్ట్రక్షన్ చేసిన ఏజెన్సీయే దాన్ని రిపేర్ చేసేది కూడా క్లాజులు, అగ్రిమెంట్ క్లాజులు ఉందనుకోండి, పెద్దగా నష్టం ఉందని నేను అనుకోను.
ఓకే లక్ష్మీనారాయణ గారు.
జ్యోత్స్న గారు, అంటే ఈ ప్రాజెక్టుకి సంబంధించి అంటే భట్టి గారి స్టేట్మెంట్ ప్రకారం అయితే అంటే ఫండ్స్ అలొకేషన్ గత గవర్నమెంట్ చేసినా కూడా చాలా వర్క్స్ పెండింగ్ ఉండే మేమే చేసినాము అనేటువంటిది మాట అనేటువంటి అభిప్రాయం ఆయన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే లేకున్న వర్క్స్ అనేటువంటి విషయం.
గతంలో చేయని పనులన్నీ మేము వచ్చిన తర్వాత చేసామన్నట్టుగా.
అంటే ఇక్కడ మరి డిజైన్ లోపమా, నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడమా, లేకపోతే వాటికి సంబంధించినటువంటి అమలు పరిచేటువంటి విషయంలో జరిగినటువంటి లోపాల, వీటన్నిటి విషయంలో అంటే టెక్నికల్ గా ఒక కమిటీ, నిపుణులతో ఒక కమిటీ వేసి రిపోర్ట్ తీసుకున్న తర్వాత పాత గవర్నమెంటా సక్సెసర్ గవర్నమెంటా దీనికి బాధ్యులు అనేటువంటి, లేకుంటే పాత గవర్నమెంట్ లో జరిగినటువంటి డిజైన్ లోపాలు ఏమైనా ఉన్నాయా, పాత గవర్నమెంట్ ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళు కానీ మరి మిగతా అంశాల్లో లోపాలు తలెత్తినటువంటి దగ్గర ఎవరి టెన్యూర్లో జరిగినాయి, ఏ కారణంతో జరిగినాయి, అప్పుడు ఇద్దరు బాధ్యుల, ఒక్కరు బాధ్యుల, గతం బాధ్యుల, ఇప్పుడు బాధ్యుల నిర్ధారించవచ్చు. అది జరగాల్సినటువంటి అవసరం. బాధ్యులు ఎవరైనా, లోపం ఎవరిదైనా, మరి ఆ లోపానికి ఇప్పుడు జరిగినటువంటి నష్టాన్ని మరి ఏజెన్సీ ద్వారా చేయించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజల సొమ్మును ఈ రకంగా ప్రాజెక్టుల మేడిగడ్డ కానీ, లేకపోతే ఇవాళ ఈ శిక్షాల కానీ, ఇంకా అనేక దగ్గరలో తలెత్తుతున్నటువంటి లోపాల విషయంలో ప్రజల సొమ్మును మరి బాధ్యతారాహిత్యంగా పర్యవేక్షణ లోపంతో లేకపోతే తమ వ్యక్తిగత స్వార్థాలతోని నాణ్యత లోపాలు జరిగిన నిర్లక్ష్యం వహించడం, వ్యక్తిగత స్వార్థాలు, ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే దానికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద అధికారులు అయితే చర్య తీసుకోవాలా, ప్రజానాయకులు అయితే ప్రజలకు క్షమాపణ చెప్పాలా, లోపాల భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా వ్యవహరించాలి.
ఓకే, దిలీప్ గారు ఒక్క నిమిషం.
అంటే ఒక్క నిమిషం నాకు.
దిలీప్ గారు, ఈ రిటైనింగ్ వాళ్ళకు సంబంధించి అంటే పనులు ఆగమాగం చేయడం వల్లే ఇంతకుముందు లక్ష్మీనారాయణ గారు అన్నారు గతంలో నిధులైనా కూడా వచ్చిన తర్వాతే మేమే కొన్ని పనులన్నీ కంప్లీట్ చేశాము ఈ ప్రాజెక్టుకు సంబంధించి అని మాట్లాడినప్పుడు, ఇప్పుడు పనులు ఆగమాగం చేయడం వల్లనే ఈ వాల్ అనేది కూలింది, కొంతమంది ఇంజనీర్లు కూడా మాకు చెప్పారు అని చెప్పేసి అటు బీఆర్ఎస్ కూడా అంటే కేటీఆర్ అన్నారు. దీనికి సంబంధించి అంటే ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కంపెనీ ఉంటుందో దాన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు నిర్మాణం ఇది ఆగమాగం పనులు అనేవి మీ ఖాతాలోనే పడతాయేమో?
అంటే ఈ రిటైనింగ్ వాల్ కొలాప్స్ అయిన దానికి మేము కూడా లక్ష్మణ గారు కూడా అన్నట్టుగా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ని అపాయింట్ చేసి తప్ప దాంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయో లేదో మనకు అర్థం కాదు. డెఫినెట్లీ ఇప్పుడు దాదాపు 9 నెలలు అయిపోయింది. ఇప్పుడు పాత గవర్నమెంట్ బ్లేమ్ చేసి కూడా ఏం లాభం లేదు అక్కడ.
మెయిన్ ప్రాజెక్ట్ అయితే వేరు, కానీ రిటైనింగ్ వాళ్ళ యొక్క వర్క్స్ మీరు అన్నట్టు కొంత మా పీరియడ్ కూడా జరిగి ఉండొచ్చు. టెక్నికల్ గా ఏం ప్రాబ్లం వచ్చింది, గతంలో ఉన్న డిజైన్ లో లోపమా, దానికి అనుసంధానంగా ఉన్నటువంటి రిటైనింగ్ వాళ్ళు ఎందుకు కొలాప్స్ అయింది అనేది టెక్నికల్ గా ఒక ఎక్స్పర్ట్స్ అపాయింట్ చేస్తే తప్ప అర్థం కాదు. అప్పుడు ఒకవేళ మా పీరియడ్ లోనే ఆగమేఘాల మీద చేయడం వల్ల జరిగిందంటే మేము బ్లేమ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటది. బట్ అది గతంలో కంప్లీట్ అయినట్టుగా ఉంది. మరి నాకు ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే అది ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటి రిటైనింగ్ వాళ్ళు, దాంట్లో నాణ్యత లోపించింది కాబట్టి ఈ రోజు అది కొలాప్స్ అయింది అనేది నాకున్న ప్రాథమిక ఇన్ఫర్మేషన్. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నేను టెక్నికల్ మ్యాన్ కాదు కాబట్టి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అపాయింట్ చేసి దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే దాని డ్యామేజ్ అంత ఎక్స్టెంట్ కాదు. ఇంతకుముందు చెప్పినట్టు స్థానికంగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఆ జిల్లా నుంచి ఉన్న సుఖేందర్ రెడ్డి కానీ వాళ్ళు ఆ మాట అన్నారు, ఇది అంటే this can be repaired and then ఎవరైతే గతంలో ఈ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ చేశారో ప్రాజెక్ట్ యొక్క
అంటే ఒకటి ఇది జరిగిన తర్వాత అంటే ఆగస్టు 2న ఇది జరిగినట్టుంది. ఆ తర్వాత అంటే దీని గురించి ప్రస్తావించకపోవడం, బయట పెట్టకపోవడము అనేది ముఖ్యంగా ఈ నిర్మాణ పనులు గతంలో జరిగాయా, మీరు వచ్చిన తర్వాత జరిగాయా అన్నటువంటి క్లారిటీ లేకపోవడం, దీనికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవైపు బీఆర్ఎస్ అంటోంది ఆగమాగం పనులు చేశారు, నిర్లక్ష్యం వహించడం వల్లే, పనులలో నిర్లక్ష్యం వహించడం వల్లే ఇది జరిగింది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరేమో జరిగిన తర్వాత బయట పెట్టలేదు. సో 10 రోజుల తర్వాత ఇది బయటకు వచ్చినటువంటి క్రమం కనిపిస్తోంది. సో దీనివల్ల మీ హయాంలోనే ఈ పనులు జరిగాయేమో అన్న డౌట్ అనిపిస్తోంది. మరి దీనికి సంబంధించి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
మీరు ఆల్రెడీ చూసారు కదా, మినిస్టర్స్ ఆల్రెడీ దానిలో ప్రోబ్ చేస్తాము, వీళ్ళు కన్స్టిట్యూట్ కమిటీ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి స్టేట్మెంట్ వచ్చింది. సో ప్రోబ్ చేసిన తర్వాత వచ్చే రిపోర్ట్ అయితే మనం దాచలేం కదా. వాళ్ళ దగ్గర వస్తే వాళ్ళు బ్లేమ్, మా దగ్గర వస్తే మేము బ్లేమ్ తీసుకోవాల్సిన పరిస్థితి. అంటే దాని క్వాలిటీ ఏంటి, దాని స్టాండర్డ్స్ ఏంటి, ఇవి బయటకు వస్తాయి అది ఒకసారి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ అపాయింట్ చేసిన తర్వాత. సో నేను అన్నాను కదా ఆల్రెడీ, వాళ్ళు ఆల్రెడీ 9 months అయిపోయింది, వాళ్ళ పీరియడ్ జరగకపోతే మేము బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది, లేదా వాళ్ళు తీసుకోవాల్సి వస్తుంది. ఏదైనా మినిస్టర్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అది అంతగా ఎక్కువ డ్యామేజ్ కాలేదు, అది ఖచ్చితంగా అగ్రిమెంట్ ప్రకారంగా ఈ కాంట్రాక్టరే దాన్ని రిపేర్ చేయాలనే మాట అన్న తర్వాత వాళ్ళకి కానీ ఇటు మాకు కానీ పెద్ద బ్లేమ్ వచ్చే ఆస్కారం ఉండదు. బట్ డెఫినెట్లీ ఇన్సిడెంట్ జరిగింది, మీరు అన్నట్టు కొద్దిగా ఆలస్యంగానే వెలుగులోకి వచ్చింది అది. సో మీరు అన్నట్టు డెఫినెట్లీ ఆలస్యం ఎందుకు వెలుగులో వచ్చింది, ముందే ఎందుకు బయట పెట్టలేదు అనే డౌట్స్ సహజంగా వస్తాయి. బట్ దానికి కూడా రిప్లై ఒకసారి ప్రోబ్ చేసిన తర్వాత బయటకు వస్తుంది. నేను అనుకోవడం మెయిన్ ప్రాజెక్ట్ అయితే గతంలోనే కంప్లీట్ అయింది, రిటైనింగ్ వాల్ సంబంధించిన కొన్ని వర్క్స్ పార్షియల్ గా మేము వచ్చిన తర్వాత వాళ్ళు పూర్తి చేసినట్టుగా అనిపిస్తుంది. సో దాన్ని బట్టి ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్స్ రిపోర్ట్ ఇస్తే అర్థమవుతుంది ఎవరిది బాధ్యత. ఏదేమైనా ఆ కంపెనీ దాన్ని రిపేర్ చేయాల్సి వస్తే మాత్రం పెద్దగా వాళ్ళు కానీ మేము కానీ ఆందోళన చెందాల్సిన అవసరం ఉందని అనుకోను.
యా, అంటే స్పష్టంగా ఏంటంటే ఇక్కడ అంటే మేము ఏడు వరకు అయితే కన్స్ట్రక్ట్ చేసినామో అది క్లారిటీ ఉంది.
శ్రీనివాస్ గారు.
గేట్లు హడావుడిగా ఫిట్ చేయడం వల్లనే అయింది అనేది ఒకటి. రెండోది అధికారులే చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు, మేము ఇంత వరద వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుండ్రు. అంటే ఇక్కడ పరిపాలకులు అధికారులు ఇద్దరు చూడాల్సిన బాధ్యత ఇది ఇప్పుడు. ఎందుకంటే ఇంత వరద మేము ఎక్స్పెక్ట్ చేయలేదంటే దాదాపు 50 సంవత్సరాల చరిత్ర మొత్తం ఉంటుంది. ఏ మాసంలో వర్షాలు పడతాయి, ఏ మాసంలో ఎంత వరద వస్తుంది, ఎన్ని క్యూసెక్ల వరద వస్తుంది, ఎంత స్పీడ్తో వస్తుంది, everything is data every year recorded అవుతుంది. సో ఇది వచ్చినప్పుడు మరి అధికారులకు తెలియదా ఇంత వరద వస్తుంది, మనం అక్కడ వదిలేయాలి, వదిలితే బ్యాక్ వాటర్ కొడుతుంది అని తెలియదా? కాబట్టి ఏంటంటే ఇప్పుడు అధికారులు కూడా ఇలా నిర్లక్ష్యం వహించారు, పట్టించుకోలే. సో అందు గురించి అధికారులు నాయకులు చెప్పకపోవచ్చు, లేకపోతే వీళ్ళు పిలిపించుకోకపోవచ్చు. కాబట్టి ఇక్కడ అన్న చెప్పినట్టు ఏంటంటే మేము 100% చేస్తే ఇప్పుడు బట్ ఇది ఎందుకు మాట్లాడాల్సింది, కొన్ని సోషల్ మీడియాస్ కొన్ని పత్రికలు రాసిన తర్వాత భట్టి గారు మాట్లాడారు. ఏమని మాట్లాడారు, డిప్యూటీ సీఎం ఏమని మాట్లాడారు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ చేసింది అని చెప్పుకొచ్చారు. ఈ వీళ్ళు మేము మా ప్రభుత్వం చేసిన వర్క్ అయితే వీళ్ళు అసెంబ్లీలో లొల్లి పెట్టేటోళ్ళు కదా, ఆగకుండా ఉండేటోళ్ళు కదా, మమ్మల్ని బదనాం చేయాలని ప్రయత్నం చేసేటోళ్ళు కదా. ఏదో మేడిగడ్డలో 2 పిల్లర్లు 280 పిల్లర్లలో 2 పిల్లర్లు క్రాక్ వస్తేనే మొత్తం రాహుల్ గాంధీ హెలికాప్టర్ వేసుకొని పోయింది కదా 4 సార్లు. మరి ఇప్పుడు అంత పెద్ద కూలినప్పుడు పోవాల్సి ఉంటుంది కదా, ముఖ్యమంత్రి పోవాల్సి ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే రాజకీయ కుట్ర ఉండి ఉన్నా లేకున్నా దీన్ని గోప్యంగా ఉంచిందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఒకటి, ఈరోజు భట్టి గారు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, ఎప్పుడు మాట్లాడిండు, ప్రజల బయటకు వచ్చినాక మాట్లాడిండు. సో ఇదంతా చూస్తే మీరు అడావుడిగా, ఈ ప్రభుత్వము అడావుడిగా ఎన్ని నెలల్లో చేసిన వర్క్స్ ఆధారంగానే గతంలో చాలా పత్రికలు రాశారు, కర్నూలు నుంచి మిషనరీ తీసుకొచ్చి ఫిట్ చేసిరని ఉన్నది రాత్రి రాత్రికి. సో ఇదంతా లోపం వల్లనే జరిగింది. కానీ ఇప్పటికైనా కూడా ఈరోజు తెలంగాణ, ఒక నిమిషం మేడం, ఈ రోజు ఇప్పటివరకు తెలంగాణ 10 ఏళ్ల క్రితం నీళ్లు అన్నకు కూడా తెలుసు, కరెంట్ లేదు. సో కరెంటు ఎట్లుండే, నీళ్ళు ఎట్లుండే, 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. కనీసం మీరు అదే స్ఫూర్తిని కొనసాగించండి అని మేము కోరుతున్నాం. ఆ స్ఫూర్తిని కొనసాగిస్తే మంచిది అది. అంతేగాని
అయితే నిన్న భట్టి గారు మాట్లాడినప్పుడు మాత్రం అంటే మీరు గతంలో చేపట్టిన నిర్మాణాల వైఫల్యమే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి మాట్లాడారు.
మేము గతంలో చేసిన వైఫల్యాలు అని అంటున్నారు కదా, వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ ప్రభుత్వం గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా టీడీ ప్రభుత్వం 40 ఏళ్ళు వాళ్ళు పరిపాలించారు. ఎన్ని చెరువులు కట్టిండ్రు, ఎన్ని చెరువులు తెగిపోయినాయి మేడం, ఎన్ని ప్రాజెక్టులు కట్టిండ్రు, ఎందుకు నీళ్ళు రాలే? తెలంగాణ కడుపు పట్టుకొని పాలమూరు లేబర్ ఎందుకు ప్రపంచం అంతా ప్రయాణం చేసిండ్రు, ఎందుకు దుబాయ్కి బొంబాయికి ఎందుకు పోయిండ్రు మేడం, పనిలేకపోయినరా? నువ్వు అద్భుతంగా అభివృద్ధి చేస్తే తెలంగాణ మాట ఎందుకు వచ్చేది? తెలంగాణ కావాలని పోరాటం ఎందుకు చేసేటోళ్ళం? దిలీప్ అన్న కూడా ఉన్నాడు, లక్ష్మణ్ అన్న కూడా రాజీనామా చేసిన ఆ రోజులల్లా ఎందుకు చేయాల్సి వచ్చింది? మీరు కరెక్ట్ పరిపాలించకపోతేనే కదా, వచ్చిన తర్వాత కదా చెరువులను మేము మళ్ళీ బాగు చేసుకుంది మిషన్ భగీరథ ద్వారా, మిషన్ కాకతీయ ద్వారా మా ఆదివాసులకు ఇంటింటికి నీళ్ళు ఇచ్చుకున్నాం కదా. మా అక్కల భుజాల మీద కాయలు కాకుండా చూసుకున్నాం కదా, నీళ్ళు ఇచ్చింది మేము కదా. ఈరోజు కరెంటు ఆ రోజు ఎప్పుడు ఏ కరెంటు ఏ పేస్ వస్తుందో, 2 పేసులు వస్తుందా, 3 పేసులు వస్తుందో, 24 గంటల నాణ్యమైన కరెంటు మేము ఇచ్చినాం కదా 10 ఏళ్ళల్లా.
ఓకే
తెలంగాణ వచ్చినాక తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది కదా. ఇదంతా సత్యం కదా, అబద్ధం ఆడడానికి ఏం లేదు. ఆ రోజు ముఖ్యమంత్రి, ఉమ్మడి ముఖ్యమంత్రి ఏమన్నాడు, మీకు పరిపాలించుకోరాదు, మీకు వండుకోరాదు, మీకు తినరాదు, మీకు ఏం చేయరాదు అని చెప్పిండు కదా. మీరు మొత్తం చీకట్లో పడుకుంటారని చెప్పారు కదా.
ఓకే
మరి ఏది చీకట్లో పడుకోలే కదా మనం. ఇక్కడ ఎకరం అమ్ముతా ఆడ 10 ఎకరాలు వస్తుందని ఇప్పుడు ఆడ ఉన్న ముఖ్యమంత్రి చెప్పిండు కదా. ఇదంతా ఎట్లయింది? రాత్రి రాత్రి అయిందా? ఏమైనా అల్లా దీపం అద్భుత దీపమా? ఒక దూరదృష్టితోనే, ఒక దీర్ఘకాలిక లక్ష్యంతోనే ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి మా అధినాయకుడు కేసీఆర్ గారు పనిచేసిండు కాబట్టి జరిగింది. సో నేనేమంటున్నా, దాన్ని కొనసాగించండి అని అంటున్నా. మీకు ఒక అవకాశం ఇచ్చిండ్రు, మీ హామీలను నమ్మిండ్రు, మీకు అవకాశం ఇచ్చిండ్రు. అవకాశం ఇచ్చినప్పుడు మీరు ఇంతవరకు దిలీప్ అని అడుగుతున్న ఒక పార్టీ ప్రతినిధి, ఇప్పుడు రైతు భరోసా వేయలేదన్నా, రైతు బంధు వేయలేదన్నా, మేము రైతు బంధు వేసినాం, రైతు భరోసా కూడా వేయలేదన్నా.
ఒకసారి ఈ సుంకిశాల దీనిపైన లక్ష్మీనారాయణ గారి వాయిస్ కూడా తీసుకుందాం.
ఈరోజు అన్న కూడా గ్రామీణ వాతావరణం నుంచి వచ్చిన వాళ్ళం మేమందరం గ్రామీణ వాతావరణం నుంచి ఆల్రెడీ నాట్లు పడుతున్నాయి.
ఇప్పుడు జ్యోత్స్న గారు,
ఓకే
ఇప్పుడు కదా అన్న పైసలు అవసరం అయింది రైతుకు.
లక్ష్మీనారాయణ గారు చెప్పండి.
ఇప్పుడు పోయిన బర్రె బోకెడు పాలిచ్చిందని అంటారు. ఇప్పుడు దిగిపోయిన సర్కారు ఘనంగా చెప్పుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇప్పుడే మిత్రుడు చెప్తున్నటువంటిది 3 కోట్ల వడ్ల సేకరణ చేసినారు. నేను వస్తే వారికి 25% అమ్మిన వడ్లకు మళ్ళీ బిల్లింగ్ చేసినవి చూపిస్తాను ఒకటి. రెండో విషయం వడ్ల, రెండో విషయం కాకతీయ మిషన్. ఒరే వానలు పడక ముందేమో 25% రికార్డ్ అయింది, సో చెరువు నిండినాకనేమో 100% రికార్డ్.
నాకు అవకాశం అండి అన్న మాట్లాడినాక
అదేంది కాకతీయ మిషన్. ఇక మిషన్ భగీరథ నేను అడుగుతాను, మిషన్ భగీరథ కరెంట్ బిల్ రావాలి వస్తుంది కదా, మిషన్ భగీరథ నీళ్ళు తాగితే మరి గ్రామాలలో 30-30 బోర్లు, మేజర్ గ్రామ పంచాయతీల్లో 30-30 బోర్లు నీళ్ళు ఎందుకు వాడాల్సి వస్తున్నది? ఎందుకు వాడాల్సి వస్తున్నది? ఇప్పుడు ఏ గ్రామ పంచాయతీ తీసుకున్నా కూడా అక్కడ ఉన్నటువంటి బోర్ల నీళ్లతోని ఎందుకు గడపాల్సి వస్తున్నది? ఎందుకు ఇన్ని 43,000 కోట్లు ఖర్చు పెట్టి, అంటే నేను నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకి 3,000 కోట్లు అంటే ఉన్నటువంటి ఒక 1000 గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీకి 3 కోట్ల చొప్పున ఖర్చు పెట్టారు. మళ్ళా పాత కరెంటు బిల్లులతోని ఆ పాత బోర్లను వాడుకుంటే గానీ
అంటే ఒక్క
ఒక అవకాశం ఇవ్వాలి నాకు. లేదు మేడం, ఒక్క నిమిషం
అంటే
నిమిషం శ్రీనివాస్ గారు,
అన్న అయిపోయినాక నాకు
ఇండ్ల ముంగట ఎలక్షన్ల ముంగట పెట్టినటువంటి పైపులు, ఎలక్షన్ల ముంగట పెట్టినటువంటి పైపులు ఎక్కిరిస్తున్నాయి బ్రదర్.
మీ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు నోట్ చేసుకోండి, మాట్లాడండి మీరు.
నల్ల పైపులు ఎక్కిరిస్తున్నాయి ఇండ్ల ముంగట పోయినలకు. ఈ రకమైన
లక్ష్మీనారాయణ గారు, ఈ మిషన్ భగీరథ అనేదాన్ని హర్ ఘర్ జల్ అని ఒకటి కూడా ఒక్క నిమిషం తీసుకొని ఆ తర్వాత ఈవెన్ నీతి ఆయోగ్ కూడా వీటికి ప్రశంసలు ఇచ్చింది, అవార్డులు ఇచ్చింది.
అదే అక్కడికే వస్తున్నా నేను కూడా.
అండ్ ఈవెన్ సెంట్రల్ కూడా ఇది పార్లమెంట్ వేదికగా పొగిడింది అని చెప్పేసి అన్నారు.
నేను ఇంకో విషయం చెప్తాను
అవి కాదా?
జ్యోత్స్న గారు, వీళ్ళు అధికారులను ఎట్లా ఫార్మెట్ నింపాలి అనేటువంటి ట్రైనింగ్ కూడా ఇచ్చి అవార్డుల కోసం పంపినటువంటి గొప్ప వాళ్ళు.
రైట్, ఒక్క అవకాశం నాకు
ఇప్పుడు అదే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు ఒక్క నిమిషం లక్ష్మీనారాయణ గారు, ఓకే, అంటే అధికారులు అది ఫామ్ ఎట్లా నింపాలి, ఆ ఫార్మెట్ ఎలా పంపితే అవార్డు వస్తుందని ఉన్నప్పుడు దాన్ని స్క్రూటినీ చేయడం కానీ అది కరెక్ట్ ఫార్మెట్లో పంపారా లేదంటే క్షేత్రస్థాయిలో అది ఉందా లేదా అని చూడకుండానే అప్లై చేసుకోగానే అవార్డు ఇచ్చేస్తారా వీళ్ళకి?
I'm ready to prove. ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ లో ఉన్నారనుకోండి.
అవార్డు వచ్చేస్తుంది.
ఇప్పుడు నేను ఒకటే అడుగుతాను, ఇప్పుడు
ఇన్ని అబద్ధాలు చెప్తే ఎట్లా
ఒక్క నిమిషం మాట్లాడండి.
నేను ఇప్పుడు కేంద్రం ఉపాధి హామీ నిధులు కేంద్రం ఇస్తుంది. కేంద్రం నిధులు ఇచ్చేటువంటి ఆఫీస్కు పోండి. నేను పోయినప్పుడు కేంద్రం నిధులు ఇచ్చే ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో లేదు, కేసీఆర్ గారితో ఉన్న ఫోటో ఉంది. అంటే కంప్లీట్లీ అండర్ క్లచెస్. ఇది ఇప్పుడు సరే, ఇంకా ఫెడరల్ సిస్టమ్ లో ఇంకేం
నాకు అర్థం కాలేదండి. అంటే ప్రధాని గారితో ఫోటో లేదు, కేసీఆర్ గారితో ఫోటో ఉంది అంటే
ప్రధాని గారితో ఫోటో లేదు కాదు, ప్రధానమంత్రి ఫోటో లేదు, కేసీఆర్ తో ఫోటో ఉన్నది.
అదే అంటే
అంటే ఉపాధి హామీ నిధులు కేంద్రం ఇస్తుంది.
ఓకే.
అంటే ఎవరి ప్రభావంలో పనిచేస్తున్నారు అనేటువంటిది మనకు అక్కడ స్పష్టమవుతాం.
శ్రీనివాస్ గారు మాట్లాడండి, తర్వాత బ్రేక్ తీసుకుంటాం.
అంటే ఈరోజు ఇద్దరు సీనియర్ నాయకులు దాదాపు 2 దశాబ్దాల 3 దశాబ్దాల నుంచి ఉన్నారు. ఈరోజు అన్న ఇంత అబద్ధాలు మాట్లాడితే ప్రజలు వింటుండ్రు. ఈరోజు మీరు తెలంగాణ ఒక్క నిమిషం అన్న, నేను మాట్లాడేటప్పుడు నేను మాట్లాడాలి. మీరు కూడా 2000 సంవత్సరంలో ఆడ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇచ్చిండ్రన్న. మీరు ఈ దేశాన్ని 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నారన్న, ఎన్ని ఇళ్ళకు నీళ్ళు ఇచ్చిండ్రన్న? ఒక్కసారి దాని మీద చర్చ పెడితే నేను రెడీ. ఒకటి అంటే మీరు ఇచ్చిన 2 రాష్ట్రాలు ఎక్కడ అభివృద్ధిలో ఉన్నాయి? ఈ రోజు 10 సంవత్సరాలలో తెలంగాణ వచ్చిన తర్వాత ఏ అభివృద్ధిలో ఉందో ఒకటి. ఈ రోజు చెరువులను పూటిగా తీసింది ఎవరన్నా? మేము కదా. మిషన్ భగీరథ ద్వారా, మిషన్ కాకతీయ ద్వారా.
కాకతీయ.
అదేవిధంగా మా పథకాన్ని కదా మీరు కాపీ కొట్టింది, మీరు తీసుకున్నది. కాపీ అంటే కాపీ అంటే ఒక ప్రజా మన భారతదేశం అభివృద్ధి కోసం. రెండో విషయము రైతు బంధు కదా, మా ఆదర్శంగా తీసుకొని కదా మీరు ఈరోజు రైతుల దేశంలో రైతులు. ఒక్క నిమిషం మేడం. రెండో విషయము నరేగా అంటున్నావు కదా, మీ ప్రభుత్వం ఏం చేసింది తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అప్పటి వరకు 60%, 60 నుంచి 70% చేతి పనులకు ఉండే, కూలీలకు ఉండే, 30 నుంచి 40% వరకే మిషనరీకి ఉండే. దాన్ని తీసుకుపోయి 60% ఏమో మిషనరీకి ఇచ్చింది, 30% ఏమో మనుషులకు కూలీలకు ఇచ్చింది ఉపాధి హామీ పథకం. సో మీరు ఇప్పుడు బీజేపీ మాట్లాడుతుందంటే మీరు ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చినామన్నా? 2014 కంటే ముందు ఈ తెలంగాణలో నీళ్ళు ఎట్లుండేనన్నా?
ఓకే, ఇప్పుడు ఒక్కొక్క ప్రాజెక్ట్ గురించి ఒక్కొక్కటి గురించి మాట్లాడుకుంటే ఇవాళ మొత్తం ఇది అయిపోతుంది.
ఎందుకు ఒక నిమిషం, నీ నిజామాబాద్ ఒక నిమిషం, నీ నిజామాబాద్ జిల్లా నుంచే అన్నా, ఒక నిమిషం, నీ నిజామాబాద్ జిల్లా నుంచే రోజు ఎన్ని బస్సులు పోయినాయి అన్న భీమండికి?
ప్లీజ్
ఇప్పుడు పోతున్నాయా అన్న?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఇప్పుడు పోతున్నాయా?
జ్యోత్స్న గారు, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పక కాళేశ్వరం.
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం అండ్ లక్ష్మీనారాయణ గారు ఒక్క నిమిషం, మళ్ళీ టాపిక్ అంతా టోటల్ గా డైవర్ట్ అయిపోతుంది. దిలీప్ గారు ఏ ప్రాజెక్టుకి ఏం జరిగినా, మీ తర్వాత వచ్చినా మీకన్నా ముందు జరిగినా ఏది జరిగినా కూడా గత అసమర్థ పాలనే అని చెప్పేసి ప్రస్తుత కాంగ్రెస్ ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తోందా? దానికి సుంకిసాలే ఉదాహరణనా అనేది క్వశ్చన్.
సహజంగా కూడా అపోజిషన్ పార్టీ క్రిటిసిజం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు అవినీతి గురించి ఆ బీఆర్ఎస్ మీద పెద్ద ఎత్తున మేము చెప్పాం. అది కాళేశ్వరం కావచ్చు, మరో ప్రాజెక్ట్ కావచ్చు, ఇవన్నీ నేను మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ వీటి తప్పు ప్రాజెక్ట్స్ అని అనను. ఆ కాన్సెప్ట్ మంచిదే, గొప్పదే. కానీ మీరు అన్నట్టు అవార్డ్స్ కూడా వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చి ఉండొచ్చు. అది రికమెండేషన్ ద్వారా వచ్చిందని కూడా నేను నమ్మను. ఎందుకంటే దానికి స్క్రూటినీ ఉంటుంది, మీరు అన్నట్టు వెరిఫికేషన్ ఉంటుంది, ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. జస్ట్ లైక్ that మీరు సబ్మిట్ చేయగానే ఎవడు కూడా ఇవ్వడు. కానీ ప్రాబ్లం ఏంటంటే 100 రూపాయలు ఖర్చు పెట్టే దగ్గర మీరు 500 రూపాయలు ఖర్చు పెట్టారు. ఆ ప్రాజెక్టులు అడ్డం పెట్టుకుని అవినీతి చేశారనేది మా ఆరోపణ. అది బీజేపీ చేసినా మేము చేసినా అవినీతి గురించి మాట్లాడాము. ప్రాజెక్ట్స్ డెఫినెట్లీ ఉండొచ్చు. ఇప్పుడు కాళేశ్వరం కూడా ఇంజనీరింగ్ మారులే అని అన్నారు అనుకున్నాం. కానీ తీరా అది కుంగిపోయిన తర్వాత దాంట్లో డిఫెక్ట్ ఉందని తెలిసిన తర్వాత దాన్ని ఎవరు మెచ్చుకుంటారు? దాని మీద 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అది పోయిందని అనుకుంటాం. రిపేర్ చేసే ఆస్కారం ఉంటే తప్ప 1,00,000 కోట్లు ఈరోజు కాపాడుకునే పరిస్థితి లేదు.
అన్న ఒక మేడిగడ్డనే అన్న కుంగిపోయింది.
కానీ ఆ 1,00,000 కోట్లు అడ్డం పెట్టుకొని వేలాది కోట్లు వాళ్ళు అవినీతి చేశారు కదా.
1,00,000 కోట్లు మొత్తం మీరు ప్రాజెక్టును బదనాం చేస్తున్నారు అన్న. ఒక మేడిగడ్డకే కన్సర్న్ అండి అన్న, మొత్తం 1,00,000 కోట్లు అంటే మొత్తం ప్రాజెక్టును అంటున్నారు మీరు. కంప్లీట్ ప్రాజెక్టును మీరు 1,00,000 కోట్లు, 90,000 కోట్లు, దాన్ని మీరు ఒక మేడిగడ్డ
రేపు పొద్దున రిపేర్ చేయడానికి అవకాశం ఉంటే మీరు అన్నట్టు 10,000 కోట్లు పోతే పోయినాయి. అది రిపేర్ అయితే సంతోషమే, మిగిలిన 90,000 కోట్లు మనం కాపాడుకున్నట్టే. కానీ అందులో కూడా 1,00,000 కోట్లు మీరు ఖర్చు పెట్టిన సందర్భంలో ఇంకో 30,000 కోట్లు 40,000 కోట్లు మీరు తిన్నారని కదా. మేమనడం ఇది ఆయనే అన్నాడు, 30% మా వాళ్ళు ఆఖరి దళిత బంధు కూడా నొక్కేస్తున్నారని మాజీ సీఎం.
లే, మీరు కమిషన్ వేసేది కదా నాకు తెలుసండి.
అవినీతి ఆరోపణలు లేకపోతే ఈరోజు మీరు
మీరు
ఓకే ఓకే, సుంకిశాల దగ్గరికి రండి.
అపోజిషన్లో కూర్చునేవాళ్ళు కాదు. సుంకిశాల కూడా అంతే కదా. సుంకిశాల మెయిన్ ప్రాజెక్ట్ అంతా గతంలోనే కంప్లీట్ అయింది. ఇప్పుడున్న intake well plus retaining walls మా టైంలో కంప్లీట్ అయి ఉండొచ్చు, కొంత వర్క్ జరిగి ఉండొచ్చు.
సో ఆ రిటైనింగ్ వాల్ కూలడం కూడా మీరు గత ప్రభుత్వ ఖాతాలో వేస్తున్నారని.
అంటే ఒకవేళ కంప్లీట్ అయి ఉంటే వాళ్ళదే. నాకు తెలిసి కొంత వర్క్స్ ఈ మధ్యకాలంలో జరిగినాయి. సుంకిశాల ఎప్పుడో 2023 కల్లా ఆ ప్రాజెక్ట్ అయిపోవాలా, అది 1450 crores అంచనా వేసి బీఆర్ఎస్ కంప్లీట్ చేస్తా అని చెప్పి కాళేశ్వరం మీద ఫోకస్ చేసింది. కాబట్టి తెలంగాణ ఇతర ప్రాజెక్టుల మీద ఫోకస్ చేయలేదు. ఇవి ఎప్పుడో కంప్లీట్ కావాల్సిన ప్రాజెక్టును మా టైంకి అది ఎక్స్టెండ్ అయింది. అది ఆఖరికి వచ్చే వరకు ఎస్టిమేటెడ్ 2050 crores పెరిగింది. ఈ అంచనాలు పెరగడానికి, డిలే కావడానికి వాళ్ళే కారణం కదా. ఈ సుంకిశాల అనేది డ్రింకింగ్ వాటర్, అది మన
ఓకే ఓకే, చూద్దామండి.
ఒక్కటి ప్రశ్న,
ఇప్పుడు సుంకిశాలకు సంబంధించి ఇప్పుడు అంటే కూలినటువంటి ఆ రిటైనింగ్ వాళ్ళు ఎవరి హయాంలో జరిగింది, దానికి సంబంధించి అంటే పూర్తిగా విచారణ చేసి ఎవరైతే ఇది కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళకి సంబంధించి కూడా బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి అని చెప్పేసి మెగా ఇష్యూ కూడా నడుస్తోంది కాబట్టి దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
హైదరాబాద్ కు డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి ఇంటెంట్ ప్రాజెక్ట్ అది. అది నేను ముందే చెప్పాను.
ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ అన్నింటి మీద కూడా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తూ ఉన్నారు, విచారణలకు సంబంధించి కమిషన్లు కూడా ఉన్నాయి కాబట్టి సో దీనిపైన ఒక క్లారిటీ ఇస్తే అది ఏం జరిగింది, గత ప్రభుత్వ తప్పిదమా, ఇప్పుడేమైనా కాంట్రాక్టర్ తప్పిదమా, వాటికి సంబంధించి అనేది ఒక క్లారిటీ వస్తుంది.
కమిషన్లు వేశారు.